ఏం చదువుకున్నారు?
బీటెక్ చదువుకున్నాం.
బీటెక్ చదువుకున్నారు.
బీటెక్ చదువుకున్నాం.
కూటమి ప్రభుత్వం నిరుద్యోగ భృతి ఇస్తానన్నారు, అందిందా మీకు?
అందలేదండి.
అందలా?
మాకేంటి, ఎవరికి అందలేదు, మా ఒక్కడికే కాదు. ఆ పథకం అనేది అసలు అమల్లో కూడా పెట్టలేదు.
అమల్లో కూడా పెట్టలేదు.
అమల్లో కూడా పెట్టలేదు.
నేను రాగానే ఇచ్చేస్తాను, ఉద్యోగాలు ఇస్తాను, ఉద్యోగాలు ఇవ్వకపోతే నిరుద్యోగ భృతి ఇస్తానని అన్నారు కదా లోకేష్ గారు.
అవునండి.
ఎందుకని హామీని పక్కన పెట్టేశారంటే?
వాళ్ళు 6 గ్యారంటీల మధ్యలో పెట్టారు దీన్ని కూడా. దీన్ని 6 గ్యారంటీల్లో కాకుండా పక్కన పెట్టేసి దీన్ని తొంగలో దొక్కారు. ఏదన్నా అంటే నెక్స్ట్ ఇయర్ దీని గురించి స్టడీ చేస్తాం, దాన్ని బట్టి దాన్ని అమలు చేస్తామని చెప్పి మాట్లాడుతున్నారు. వాస్తవానికి అయితే అది అమలు చేయరు. అది మేబీ అమలు చేస్తే 2029 ఎలక్షన్ ముందు అమలు చేస్తారు, ఒక 6 నెలలు 3 నెలలు. ఈ మాట గుర్తుపెట్టుకోండి, ఇది మాత్రం వాస్తవం.
ఎలక్షన్ ముందే ఎందుకని అంటారు?
ఎలక్షన్ స్టంట్ కోసం, అది ఎలక్షన్ స్ట్రాటజీ కోసం మేము ఇచ్చామని చెప్పుకోవటానికి అది చేస్తారు అంతే.
మరి ఈలోపు యువత అంతా ఏం చేయాలి? నిరుద్యోగ యువత.
మామూలుగా ఇంతకుముందు వీళ్ళు రాకముందు కూడా మేము శుభ్రంగా ఉన్నాం, ఇప్పుడు శుభ్రంగా ఉన్నాం. వీళ్ళు వచ్చే మమ్మల్ని ఏం బాగు చేయట్లేదు, అలానే పేదలను కూడా ఏం బాగు చేయట్లేదు. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి పేదలకే పథకాలు ఇచ్చన్నా ఇటువంటి ఎగ్గొట్టారు.